Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా పేపర్స్ చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ బ్యానర్ ఐటంగా నిన్న గణేష్ నిమజ్జన వేడుకలకు సంబంధించి వార్తను హైలైట్ చేస్తూ నిన్న ఉదయం 8 గంటల నుంచే అర్ధరాత్రి వరకు ఆల్మోస్ట్ ఒక 4 లక్షల మంది భక్తులు నగర వ్యాప్తంగా ఈ నిమజ్జన కేంద్రాల వద్ద సందడి చేశారు అని చెబుతూ ఈ వార్తనిస్తూ, గంగమ్మ ఒడికి గణపయ్య, ఖైరతాబాద్ గణపతి నిమజ్జనం మధ్యాహ్నానికంతా ముగిసింది. జనసంద్రమైన హుస్సేన్ సాగర్ పరిసరాలు ప్రశాంతంగా సాగిన లంబోదరుడి శోభాయాత్ర అంటూ వార్తను హైలైట్ చేశారు. ఇక ఢిల్లీ కొత్త సీఎం అతిశి ఏకగ్రీవంగా ఎన్నుకున్న ఎమ్మెల్యేలు, అధినేతకు నమ్మకస్తురాలిగా ముద్ర, 26, 27 తేదీల్లో ప్రమాణ స్వీకారం ఉండే ఛాన్స్ ఉంది. మరోవైపు అతిశి ప్రస్థానంపై ఒక కథనాన్ని అయితే ఇచ్చారు. అంటే ఢిల్లీ పీఠం ఆమెకే ఎందుకు అంటూ ఒక వార్తనిచ్చారు. పూర్తి కథనాన్ని మీరు తర్వాత చూడండి. ఇక పేలిన పేజర్లు అంటూ లెబనాన్ సిరియాలపై అనూహ్య దాడి, 9 మంది మృతి, 2750 మందికి గాయాలు, ఇజ్రాయెల్ పనేనా, ప్రతీకారం తప్పదన్న హిజ్బుల్లా. ఇక హైడ్రా ఆగదు అంటూ సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను ఇక్కడ హైలైట్ చేస్తూ, అది ప్రకృతిని కాపాడుకునేటువంటి యజ్ఞం, ఎన్ని అడ్డంకులు వచ్చినా కొనసాగిస్తాం, నేనేమీ ఫామ్ హౌస్ ముఖ్యమంత్రిని కాదు, రాష్ట్ర హక్కుల సాధనకు ఎన్నిసార్లైనా ఢిల్లీకి వెళతా, యువత ఆకాంక్షలకు అనుగుణంగానే రాష్ట్ర పాలన, సెప్టెంబర్ 17ను వివాదాస్పదం చేయడం క్షమించరాని నేరమంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మరోవైపు విమోచన పోరాటాన్ని మరుగుపరచడం దుర్మార్గం అంటున్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. నిన్న తెలంగాణ విమోచన దినోత్సవ కార్యక్రమం బీజేపీ ఆధ్వర్యంలో జరిగింది. హామీలు అమలు చేసే వరకు రేవంత్ వెంట పడతాం, మేము అధికారంలోకి రాగానే రాజీవ్ విగ్రహాన్ని తరలిస్తామంటున్నారు కేటీఆర్. తెలంగాణ భవన్లో జాతీయ సమైక్యతా దినోత్సవం నిర్వహించారు. నాలుగో నగరానికి సెగ అంటూ ఫ్యూచర్ సిటీలో గ్రీన్ఫీల్డ్ రహదారి నిర్మాణానికి సన్నాహాలు, రావిర్యాల నుంచి మీర్ఖాన్పేట వరకు అలైన్మెంట్, 40 కిలోమీటర్ల పొడవు, 6 లైన్లుగా అభివృద్ధి, మహేశ్వరం, కందుకూరు, ఇబ్రహీంపట్నం మండలాల్లో భూసేకరణ అంటూ ఈ వార్తనిచ్చారు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. ఇక్కడ తెలంగాణ ఓ పిడికిలి, 4 కోట్ల మంది ప్రజల ప్రత్యేకతే దీని సందేశం అంటూ వార్తనిస్తూ ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను ప్రముఖమైన వార్తల్లో 3 ప్రధానమైన వార్తలు ఇచ్చారు. అందులో ఒకటి రేవంత్ రెడ్డి చేసినటువంటి తెలంగాణ ఓ పిడికిలి, 4 కోట్ల మంది ప్రజల ఐక్యతే దీని సందేశం, ఈ ఐక్యత దెబ్బతీసేందుకు కొందరు యత్నం, సెప్టెంబర్ 17ను రాజకీయం చేయడం తగదు అని అంటున్నారు. ప్రజాకాంక్షల మేరకే ప్రజాపాలనా దినోత్సవం అని అంటున్నారు. ఇక గంగ ఒడికి గణనాథుడు, హైదరాబాద్లో మహానిమజ్జనం ప్రశాంతంగా కొనసాగింది అంటూ వార్తనిస్తూ పైన టాప్లో లంబోదర లడ్డూ ధర 1,87,00,000, హైదరాబాద్ బండ్లగూడలో వేలం, 4 గ్రూపులుగా 100 మంది చందాలు, నిరుడు 1.26 కోట్ల ధర, టౌన్షిప్లో పనిచేసే వాళ్లకు కొంత, స్వచ్ఛంద సంస్థకు కొంత వితరణ. ఇక ఢిల్లీ కొత్త సీఎం అతిషి, శాసనసభాపక్ష నేతగా ఎన్నుకున్న ఆప్ ఎమ్మెల్యేలు. నెక్స్ట్ నమస్తే తెలంగాణ. ఇక ఊరికి దక్షిణాన ఉరిమేను భూమాయ అంటూ ఫోర్త్ సిటీ ఫ్యూచర్ ట్రేడింగ్ అంటూ కథనాన్నిస్తూ ఇక్కడ ఒక రూట్ మారినటువంటి RRR అని ఒక రూట్ మ్యాప్ను కూడా ఇక్కడ పొందుపరుస్తూ రీజనల్ రింగ్ రోడ్డు దక్షిణ భాగం అలైన్మెంట్లో మార్పు, మాడుగుల మన్నెగూడ ప్రధాన కేంద్రాలుగా మారినటువంటి మ్యాప్, ఆమనగల్ నుంచి కడ్తాల్కు, చేవెళ్ల నుంచి మన్నెగూడకు పాత రూట్ నుంచి పలు చోట్ల పక్కకు జరిగిన అలైన్మెంట్, 189 నుంచి 194కు 5 కిలోమీటర్ల వరకు పెరిగిన దూరం, అలైన్మెంట్ మార్పుల వెనక అసలు మతలబ్ ఏంటో అంటూ ఈ వార్తనిచ్చారు. అంటే రాష్ట్రమంతా రియల్ ఎస్టేటు పడుకుంది, కానీ అక్కడ మాత్రం ఏదో అలజడి కనిపిస్తోంది. భూమి కొనే నాదుడేడి అని అనేక చోట్ల రైతులు ఎదురు చూస్తున్నారు, కానీ అక్కడ మాత్రం రైతుల ఇండ్ల ముందు కార్లు బారులు తీరుతున్నాయి. అన్ని ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ ఆఫీసులు వెలవెలబోతున్నాయి, కానీ అక్కడ మాత్రం ప్రైవేటు పత్రాల మార్పిడీలు పంజా విసురుతున్నాయి. తెలంగాణ వ్యాప్తంగా రియల్టీ ఏజెంట్లు బేరాలు రాక లబోదిబోమంటున్నారు, కానీ అక్కడ మాత్రం ఫామ్ హౌస్లలో ఒప్పందాల దందాలు సాగుతున్నాయి అంటూ వార్తనిస్తూ ఊరికి దక్షిణాన ఉరిమేను భూమాయ అంటూ ఫోర్త్ సిటీ ఫ్యూచర్ ట్రేడింగ్ జరుగుతోందా అన్నటువంటి ఒక అనుమానాన్ని, ఒక ప్రశ్నను లేవనెత్తుతూ ఈ వార్తను హైలైట్ చేశారు. ఇక దీంతోపాటు ప్రముఖమైన వార్తల్లో నిన్న గణేష్ నిమజ్జనోత్సవాలకు సంబంధించిన వార్తను హైలైట్ చేస్తూ వార్తను ఇస్తూ ఒక ఫోటోగ్రాఫ్ని ముద్రించారు. ప్రముఖంగా ఏంటంటే ఇది సచివాలయ సౌధం సప్తముఖుడి రథం అంటూ అక్కడ ఆ పిక్చర్ ఏ విధంగా బ్యూటిఫుల్గా ఉంది అనేది ఒకవైపు సచివాలయం, ఒకవైపు లంబోదరుడు ఉన్నటువంటి, అండ్ ఈ ఫోటో కూడా నిన్న పెద్ద ఎత్తునే సోషల్ మీడియాలో ట్రెండ్ అయినటువంటి సిచ్యువేషన్ మనం చూసాము. సో ఆ ఫోటోగ్రాఫ్ను కూడా ముద్రించి ఈ వార్తను హైలైట్ చేశారు. చేతనైతే 420 హామీలు అమలు చేయి, 9 నెలలైనా రాష్ట్రంలో ఆలనా పాలనా లేదు, ఇకనైనా పరిపాలనపై దృష్టి పెట్టు, కేసీఆర్ బీఆర్ఎస్ను తిట్టడమే పనా, పాఠశాలల్లో చాక్పీసులకు పైసలు లేవు, కంప్యూటర్ను కనిపెట్టింది బాబేజ్, దేశానికి పరిచయం చేసింది టాటా గ్రూప్, రాజీవ్ విగ్రహం మీ ఇంట్లో పెట్టుకో, అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెడదాం, రాష్ట్రంలో హెల్త్ ఎమర్జెన్సీ విధించే పరిస్థితి అంటున్న కేటీఆర్. ఢిల్లీ నూతన సీఎంగా అతిషి. ఇక మరోవైపు అప్పులపై తప్పుడు లెక్క, మీ చేతగానితనాన్ని బీఆర్ఎస్పై రుద్దొద్దు అంటున్నారు మాజీ మంత్రి హరీష్ రావు. నెక్స్ట్ వెలుగు చూద్దాం. ఇక్కడ ముగిసిన మహా నిమజ్జనం. ఉదయం 6:30 ప్రారంభమైన ఖైరతాబాద్ వినాయకుడి శోభాయాత్ర. మధ్యాహ్నం 1:39 గంగమ్మ ఒడికి. 7 గంటల పాటు కొనసాగిన ఊరేగింపు. 30 లక్షలు పలికిన బాలాపూర్ లడ్డు. బండ్లగూడ జాగిర్లో లడ్డు 1,87,00,000. హైదరాబాద్లో లక్షకు పైగా విగ్రహాలు నిమజ్జనం. ఇక బ్యానర్ ఐటెం విషయానికి వస్తే ఫామ్ హౌస్ సీఎంను కాదు పనిచేసే ముఖ్యమంత్రిని నేను అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్ర హక్కులను సాధించుకోవడానికి ఎన్నిసార్లైనా ఢిల్లీకి వెళ్తా. హైడ్రా లక్ష్యాన్ని నీరుగార్చేందుకు భూమాఫియా ప్రయత్నం చేస్తోంది. ఎన్ని అడ్డంకులొచ్చినా హైడ్రా ఆగదు. సెప్టెంబర్ 17ను ఒకరు విలీనం, మరొకరు విమోచనం అంటున్నారు. స్వార్థ ప్రయోజనాల కోసం అమరుల త్యాగాలను పలుచన చేసే ప్రయత్నం, అందుకే తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా పేరు పెట్టామని వెల్లడి. పబ్లిక్ గార్డెన్స్లో జెండాను ఆవిష్కరించిన సీఎం. వచ్చే 5 ఏళ్లలోపే జమిలీ ఎన్నికలు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటన. మోదీ 3.0 సర్కారుకు 100 రోజులు, కేంద్ర ప్రభుత్వ ప్రోగ్రెస్ రిపోర్టును వివరించిన షా. ఏపీ వార్తా విశేషాల్లోకి వెళ్దాం. ఈనాడు గ్రౌండ్ ఫ్లోర్లోని ఒక్కో కుటుంబానికి 25,000, మొదటి అంతకంటే పై అంతస్తులోని కుటుంబాలకు 10,000, రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో నీట మునిగిన ఇళ్లకు 10,000, వరద బాధితులకు పరిహారం ప్యాకేజీ ప్రకటించిన చంద్రబాబు అంటూ ఈ వార్తనిస్తూ ఒక్కో కుటుంబానికి 25,000 అని కథనాన్నిచ్చారు. ఇదే ఇక్కడ బ్యానర్ ఐటెం. ఢిల్లీ కొత్త సీఎంగా అతిషి, ఏకగ్రీవంగా ఎన్నుకున్న ఆప్ ఎమ్మెల్యేలు. ఇక చట్టసభల్లో బీసీలకు 33% రిజర్వేషన్లు. నేడు మంత్రివర్గం ముందుకు దస్త్రం. 26 జిల్లాల్లో బీసీ భవన్ల నిర్మాణం, 68 కాపు భవనాల పూర్తికి నిర్ణయం. ఎన్టీఆర్ విదేశీ విద్యోన్నతి పథకాల పునరుద్ధరణ. పేలిన పేజర్లు, లెబనాన్ సిరియాలపై అనూహ్య దాడి, 9 మంది మృతి. మద్యం రిటైల్ వ్యాపారం ప్రైవేటుకే, మళ్లీ 2019 కంటే ముందున్న విధానమే. 3,396 దుకాణాలు నోటిఫై, లాటరీ ద్వారా లైసెన్సుల కేటాయింపు. కొత్త రెక్కలు కోటి ఆశలు, సిద్ధమవుతున్న భోగాపురం విమానాశ్రయం. ఎన్డీఏ ప్రభుత్వం రాకతో ఊపందుకున్న పనులు, చంద్రబాబు వరుస సమీక్షలతో తొలగుతున్న అడ్డంకులు, డిసెంబర్ నాటికి టెర్మినల్ పూర్తవుతుంది అన్నటువంటి అంచనాలతో ఈ వార్తను ఈనాడు ప్రచురించింది. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి. మునిగిన ఇంటికి 25,000, విజయవాడ వరద బాధితులకు ప్యాకేజీ ప్రకటనకు సంబంధించిన వార్తను ఇస్తూ ఈ కథనాన్ని ఇచ్చారు. నేటి నుంచి పరిహారం, ఖాతాలకు సొమ్ము, ఫస్ట్ ఫ్లోర్ ఆపై ఉన్న ఫ్లోర్లకు 10,000, బైకులకు 3,000, ఆటోలకు 10,000, షాపులకు 50,000 నుంచి 1,50,000 వరకు, బాధితులకు బ్యాంకు నుంచి కొత్త రుణాలు, పంట నష్టానికి ఎకరాకు 10 నుంచి 14,000, అద్దెకుండే వారికి కౌలుదారులకే పరిహారం, గేదెలు ఆవులు చనిపోతే 50,000. ఇక సముద్ర మార్గాన జంపు, ఓడెక్కి ఉడాయించిన గనుల వెంకట్రెడ్డి అంటూ వార్తనిచ్చారు. ఇక ఢిల్లీ కొత్త సీఎం అతిషి, శాసనసభాపక్ష నేతగా ఎన్నుకున్న ఆప్ ఎమ్మెల్యేలు.
బుల్డోజర్ న్యాయం రాజ్యాంగ వ్యతిరేకమంటూ నిందితుల స్థిరాస్తులను తొలగించొద్దు, మా అనుమతి లేకుండా దేన్ని కూల్చొద్దు, ఉల్లంఘిస్తే కోర్టు ధిక్కరణ కిందికే వస్తుంది, రోడ్డు, ఫుట్పాత్లు, రైల్వే మార్గాలు, జల వనరుల్ని ఆక్రమించే వారిని తొలగించొచ్చు, మతపరమైన కట్టడాలను వదలొద్దు, ప్రభుత్వం జడ్జి పాత్రను పోషించకూడదు, విశాఖ తరహాలో మార్గదర్శకాలు వెల్లడిస్తాం, అవసరమైతే ఈసీ సాయం, సుప్రీంకోర్టు విచారణ అక్టోబర్ 1కి వాయిదా, అప్పటిదాకా కూల్చివేతలపై స్టే. నెక్స్ట్ సాక్షి. అసలు కారణం బాబు అరెస్టే అంటూ ఆ శిక్ష, ఐపీఎస్లపై కక్ష, అధికారులను అక్రమ కేసులతో వేధిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. హనీ ట్రాప్, ఫోర్జరీ కేసుల్లో నిందితురాలైన జత్వానీకి వత్తాసు, ఆగమేఘాలపై ఆమెను రప్పించి ఫిర్యాదు స్వీకరణ, ఎలాంటి విచారణ లేకుండానే అక్రమ కేసు నమోదు, ఆ వెంటనే ముగ్గురు ఐపీఎస్ అధికారుల సస్పెన్షన్, వారిపై మరిన్ని చర్యలకు పన్నాగం. మార్గదర్శి పనిపట్టిన ఐఆర్ఎస్ అధికారి రామకృష్ణపై తాజాగా ఈనాడు ఆగ్రహం. రామోజీ కుటుంబం మేలు కోసం ఆ అధికారిని టార్గెట్ చేసిన ప్రభుత్వం అంటూ వార్తనిచ్చారు. మా కలలు చిదిమేసిన ప్రభుత్వం అంటూ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయం మా భవిష్యత్తును ప్రశ్నార్థకం చేసింది, మా తల్లిదండ్రుల ఆశలను అడియాసలు చేసింది అంటూ రిజర్వేషన్ కేటగిరీ వారికి తీవ్ర నష్టం జరుగుతోంది అని ఈ వార్తనిచ్చారు. ఇక వరద బాధితులకు ప్యాకేజ్, ఇల్లు కోల్పోయిన వారికి కొత్త ఇల్లు, దుకాణాలు మునిగితే 25,000 సాయం. ఎక్సైజ్ శాఖలో డబ్బుల్ ధమాకా అంటూ పోస్టులు కావాలంటే టీడీపీ నేతలు అడిగినంత ముట్ట చెప్పాల్సిందే, ఎమ్మెల్యే సిఫార్సు లేఖకో రేటు, పోస్టింగుకు మరో రేటు అంటూ సాక్షి ఒక కథనాన్ని ఇచ్చింది. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు. స్టేట్యూన్.